హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి types of fractions. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో fractions అంటే ఏంటో తెలుసుకున్నాం. ఈ వీడియోలో types of fractions అన్నది నేర్చుకుందాం. ఈ వీడియో అన్నది చాలా ఇంపార్టెంట్. సో ఎండింగ్ నుంచి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Navodaya exam section 2 arithmetic test topic types of fractions. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో fractions కోసం చాలా క్లియర్గా డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా fractions అంటే ఏంటి, fractions క్వశ్చన్ అన్నది ఎలా అర్థం చేసుకోవాలి, క్వశ్చన్ అన్నది ఎన్ని విధాలుగా సాల్వ్ చేయాలి, అదేవిధంగా ఫ్రాక్షన్స్లో టిప్స్ ఏంటి, ట్రిక్స్ ఏంటి అన్నవి మనం చాలా క్లియర్గా అయితే విన్నాం. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరన్నా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఈ రోజు చెప్పుకునే టాపిక్ ఏంటి, types of fractions. అందులోనే ఉంది మన fractions అంటే ఏంటో తెలియకుండా టైప్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్కి వచ్చినా మీకు అర్థం కాదు. సో ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాతే ఈ టైప్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్కి అయితే రండి, ఓకేనా? మనం ఆల్రెడీ ఎస్టర్డే క్లాస్లో చెప్పుకున్నాం ఏంటి, there are 3 types of fractions. What are there? Proper fractions, improper fractions and mixed fractions. First one proper fraction అంటే ఏంటో తెలుసుకుందాం. Proper fraction means ఏంటంటే సాధారణ భిన్నాలు. తెలుగులో ఏమంటాం మనం? సాధారణ భిన్నాలు అంటామన్నమాట. The numerator అంటే top number is smaller than the denominator అంటే బాటమ్ నెంబర్. అంటే ఏంటంటే మనకి పైన నెంబరు కింద నెంబర్తో పోలిస్తే స్మాలర్ అంటే చిన్నగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 2/5, 3/7, 4/9. చూడండి ఈ టాప్లో ఉన్నాయి ఏంటి, ఈ 3 నెంబర్స్ ఏమున్నాయి డినామినేటర్తో పోలిస్తే చిన్నగా ఉన్నాయి, అవునా కదా? 5 కంటే 2 లెస్సే కదా, 7 కంటే 3 లెస్సేనా, 9 కంటే 4 లెస్సేనా? అట్లా చూడండి డినామినేటర్లో ఉన్నాయన్నీ బిగ్గా ఉన్నాయి, బిగ్ నెంబర్స్ ఉన్నాయి పైన, దాన్నే ప్రాపర్ fractions అంటారన్నమాట. ప్రాపర్ అంటే ఏంటంటే మనం ఎప్పుడైనా సరే నెంబర్స్ ఎలా నేర్చుకుంటామండి, 1 2 3 4 అలాగా స్మాలర్ నుంచి బిగ్గర్కి వెళ్తాం, అంటే అది ప్రాపర్ ఆర్డర్లో ఉన్నట్టు, అవునా కదా? లేదంటే 1 తర్వాత 5, 5 తర్వాత 3, 2 3 తర్వాత 6 అట్లా ఉండొచ్చు కదా. మనకి ఎప్పుడు ఆర్డర్ అంటే 1 to 10 ఒక ఆర్డర్, అది దాన్నే ప్రాపర్ ఆర్డర్ అంటారు. దీన్ని కూడా ప్రాపర్లో మనకి వరల్డ్లోనే ఉంచండి. ప్రాపర్ fraction అంటే ఏంటంటే డినామినేటర్తో పోలిస్తే టాప్ నెంబర్ ఎప్పుడు కూడా స్మాలర్ ఉంటుంది అనమాట. అర్థమైందా? న్యూమరేటర్ ఎప్పుడు స్మాలర్, డినామినేటర్ ఎప్పుడు బిగ్ నెంబర్ ఉంటుంది అనమాట. అర్థమైంది కదా ప్రాపర్ fraction అంటే క్లియర్గా.
చూడండి, ఇక 2/5, 2 అన్నది ఏంటి న్యూమరేటర్, 5 అన్నది డినామినేటర్. ఇదేంటి స్మాల్ నెంబర్, ఇది బిగ్ నెంబర్. అదేవిధంగా proper fraction అంటే ఇప్పుడు improper fraction. చూడండి, మనం ప్రొనౌన్సియేషన్ నేమ్లోనే ఉంది improper fractions అంటే అసాధారణ భిన్నాలు. ఇంప్రాపర్ అంటే ఏంటి? గజిబిజిగా ఉండడం, అవునా కదా? The numerator is greater than or equal to the denominator. అంటే డినామినేటర్తో పోలిస్తే అది ఈక్వల్ అన్నా అవ్వండొచ్చు, లేదంటే డినామినేటర్తో పోలిస్తే బిగ్ నెంబర్ అన్న అవ్వచ్చు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 7/5, 9/4, 5/3. చూడండి, డినామినేటర్తో పోలిస్తే ఇవి గ్రేటర్ దాన్ నెంబర్సే ఉన్నాయి, అవునా కదా? చూడండి, 3 కంటే 5 ఎక్కువ అంటే ఇంప్రాపర్. చూడండి, 7/5 is the numerator is larger than the denominator. అంటే 5 కంటే 7 ఎక్కువే కదా. సో పైన ఎప్పుడు కూడా స్మాల్ నెంబర్ ఉండి కింద బిగ్ నెంబర్ ఉంటే దాన్ని proper fraction అంటారు. అదేవిధంగా పై నెంబర్ బిగ్గా ఉండి కింద నెంబర్ చిన్నగా ఉన్నా, లేదంటే పైన కింద ఈక్వల్గా ఉన్నదాన్ని improper fraction అంటారు. అర్థమైంది కదా? థర్డ్, mixed fraction, మిశ్రమ భిన్నాలు. మిక్స్డ్ అంటే ఏంటి? ప్రాపర్ ఇంప్రాపర్ కలిపిన దాన్ని mixed fractions అంటారు అనమాట. చూడండి, a combination of a whole number and a proper fractions. అన్ని నెంబర్లు కలిపి ఉన్నదాన్ని అదేవిధంగా ప్రాపర్ నెంబర్ని కలిపిన దాన్ని mixed fractions అంటారు అనమాట. ఎగ్జాంపుల్ చూడండి, 1/3, అదేవిధంగా 2 1/5, 5 2/3, ఇట్లాగా మిక్స్డ్ అయ్యి ఉంటాయి అన్నమాట. అంటే హోల్ నెంబర్స్ ఉంటాయి, అదేవిధంగా proper fraction కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, in 1 3/4 1 is the whole number, అవునా? ఇక్కడ 1 అన్నది ఏంటి మనకి హోల్ నెంబర్, 3/4 అన్నది ఏంటి మనకి proper fraction. అంటే హోల్ నెంబరు proper fraction రెండు మిక్స్డ్ చేసే దాన్నే mixed fraction అంటారు అనమాట. చూడండి, 3/4 is the proper fraction, అవునా కదా? 3/4 అంటే ఇది లెస్గా ఉంది, ఇది మోర్గా ఉంది, అంటే దీనికంటే చిన్నగానే ఉంది కదా. సో ఇది proper fraction. అంటే రెండు కాంబినేషన్లో వచ్చిన దాన్ని mixed fraction అని అంటారనమాట. అర్థమైందా? నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. Proper fraction అంటే ఒక ఆర్డర్ ఉంటుంది, న్యూమరేటర్ ఎప్పుడు స్మాల్గా ఉంటుంది, డినామినేటర్ బిగ్గా ఉంటుంది. అదే improper fraction అయితే డినామినేటర్ ఏమో స్మాల్గా ఉంటుంది, న్యూమరేటర్ ఏమో బిగ్గా ఉంటుంది, లేదా రెండు ఈక్వల్గా ఉంటాయి, డినామినేటర్ న్యూమరేటర్ కూడా ఈక్వల్గా ఉంటాయి. అదే విధంగా mixed fraction ఏంటంటే whole number and proper fraction రెండు మిక్స్ చేసిన దాన్ని mixed fraction అంటారనమాట. అర్థమైందా? క్లియర్గా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఫస్ట్ కాన్సెప్ట్ అన్నది అర్థం చేసుకుంటే మీకు క్వశ్చన్ ఎలా ఇచ్చినా సరే మీరు ఈజీగా చేయగలరు, ఓకేనా?
తర్వాత దీంట్లోనే అంటే ఈ 3 ఇంపార్టెంట్, ఈ 3 మ్యాక్సిమం 3 కవర్ చేస్తే చాలు మనకి. ఇంకా ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయంటే లైక్ fractions అంటే ఒకే రకమైన భిన్నాలు కలిగి ఉంటుంది అనమాట. అంటే లైక్ డినామినేటర్ is ఈక్వల్గా ఉంటుందంట. Fraction with the same denominator, A fraction ఇచ్చినా సరే డినామినేటర్ చూసారు ఇక్కడ డినామినేటర్ ఎప్పుడు ఈక్వల్గా ఉంటుంది అనమాట మనకి, అంటే సమానంగా లైక్ ఒకే number, denominator is same number ఉంటుంది అనమాట. చూడండి న్యూమరేటర్లో నెంబర్స్ మారి కానీ డినామినేటర్లో సేమ్ వాల్యూ అన్నది వచ్చిందనమాట. దాన్నే లైక్ fractions అంటారు, అంటే ఒకే రకమైన భిన్నాలు కలిగి ఉండడాన్ని. అదేవిధంగా అన్లైక్ fractions అంటే వేర్వేరు హారాలను భిన్నాలు, అంటే లైక్ ఏంటంటే లైక్ గజి అన్లైక్ అంటే లైక్ ప్రాపర్ ఉండొచ్చు, ఇంప్రాపర్ ఉండొచ్చు, అట్లా మిక్స్డ్ అయ్యి ఉండొచ్చు. చూడండి 1/3, 1/3 అనేది ఏంటిది మనకి proper fraction. 2/5 ఇది కూడా proper fraction, ఇది 4/7. చూడండి హారాలు వేరేగా, సారీ న్యూమరేటర్ వేరేగా ఉన్నాయి, డినామినేటర్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. దీన్ని అన్లైక్ fractions అంటారనమాట. తర్వాత ఈక్వివాలెంట్ fractions. ఈక్వివాలెంట్ fractions అంటే సమానమైన భిన్నాలు, తెలుగులో ఏమంటారు సమానమైన భిన్నాలు అంటారనమాట. Fractions that look different but have the same value will simplify. Fractions అన్నది డిఫరెంట్గా ఉన్నా మనం సింప్లిఫై చేసినప్పుడు సేమ్ వాల్యూ అన్నది, అంటే సేమ్ వాల్యూ అన్నది అవుట్పుట్ అన్నది వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు 1/2 equal to 2/4 equal to 3/4 అంటే మనకి ఈ రెండాటికి ఫస్ట్ మనం fractions చేయాలి. చూడండి 1/2 into 2/2 2/4, మనం ఈ రెండాటికి fraction చేస్తున్నాం. 2 2 జర్ 4, 4 1 జర్ 4 వచ్చిందా? అదేవిధంగా మనకు వచ్చిన దాన్ని అదేవిధంగా 2 ఈక్వల్ టు 3, ఈ రెండాటికి మళ్ళీ fraction చేయాలి మనం. ఈ రెండాటికి 2/4 3/6. చూడండి 4 3 జర్ 12, 6 2 జర్ 12, సేమ్ వచ్చింది ఇక్కడ వచ్చిందా? అట్లాగనమాట మనకి సేమ్ వాల్యూ అన్నది కన్సిడర్, అంటే దీనికి ఏదైతే అవుట్పుట్ వచ్చిందో ఈ రెండు చేసిన అవుట్పుట్ ఒకలాగానే వస్తుంది. అంటే fractions that look like different అంటే fractions డిఫరెంట్గా ఉన్నా సరే have the same value when simplify, ఏదైతే సింప్లిఫై చేస్తామో అది అన్నది సేమ్గా వస్తుంది అనమాట. క్లియర్ కదా? దీనికి సంబంధించి కొన్ని వర్క్ షీట్స్ అయితే ఇచ్చాను. అంటే fraction జస్ట్ ఐడెంటిఫికేషన్ చేయడం కోసమే నేను సమ్ క్వశ్చన్స్ అన్నది ఇచ్చాను. మీరు అనుకోవచ్చు ఏంటి టాపిక్ చెప్పేస్తున్నారు దీన్ని సింపుల్ క్వశ్చన్స్ ఇస్తున్నారు అనుకోవచ్చు. మనకి ఫస్ట్ కాన్సెప్ట్ అయిపోయింది అనుకో, ఫస్ట్ కాన్సెప్ట్ అంతా క్లియర్ అయిన తర్వాత మనం లాస్ట్లో వర్క్ షీట్స్ అన్నవి చేద్దాం. ఓకేనా? Fraction types worksheet. Which of the following is a proper fraction? మనకి proper fraction అంటే ఏంటి? న్యూమరేటర్ ఏమో స్మాల్ నెంబర్ ఉండాలి, డినామినేటర్ బిగ్ నెంబర్ ఉండాలి. చూడండి న్యూమరేటర్ ఎక్కడ స్మాల్ నెంబర్ ఉంది కంపేరింగ్ చేస్తే చూడండి ఇక్కడ ఉంది, అవునా? ఏ చూడండి న్యూమరేటర్ ఏమో small number, denominator big number. ఇక్కడ చూడండి న్యూమరేటర్ బిగ్ ఉంది, సారీ న్యూమరేటర్ బిగ్ ఉంది, డినామినేటర్ స్మాల్ ఉంది. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కూడా సేమ్. సో proper fraction అంటే ఏంటి? న్యూమరేటర్ స్మాల్, డినామినేటర్ బిగ్ అనమాట. Identify the improper fraction from the given option. Improper means ఏంటంటే they are equal అన్న అవ్వచ్చు, లేదంటే సేమ్ వాల్యూ అన్న రావచ్చు, లేదంటే న్యూమరేటర్ ఎప్పుడు బిగ్ నెంబర్ ఉండాలి. చూడండి న్యూమరేటర్ ఎక్కడ బిగ్ నెంబర్ ఉందో చూడండి, ఇక్కడ 3/7 ఇది proper fraction, 5/9 proper fraction, అదే 4/9 కూడా proper fraction. మనకి ఇంప్రాపర్ అంటే ఏంటి? న్యూమరేటర్ ఎప్పుడు క్యాపిటల్ నెంబర్ ఉండాలి. ఓకేనా? నేను అలాగే కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాను, ఇవి మాత్రం మీరు ఫైండ్ అవుట్ చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Mixed fractions, convert the important fraction 3/5 into a mixed. అంటే మనకి ఇచ్చిన దాంట్లో mixed fraction అనేది ఫైండ్ అవుట్ చేయమంటున్నారు. అంటే ఇది వచ్చింది మనకి, దానికి ఫైండ్ అవుట్ చేయమంటున్నారు. చూడండి సమ్ ఆప్షన్స్ అన్నది ఇచ్చారు. ఓకేనా? మనం దీన్ని సాల్వ్ చేయాలి. ఓకేనా? మీరు సాల్వ్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Next fourth question, which group of fractions are like fractions? Like fractions అంటే ఏంటి? డినామినేటర్ ఎప్పుడు ఈక్వల్ నెంబర్ అయితే ఉంటుంది, అవునా? డినామినేటర్ ఎప్పుడు ఈక్వల్ నెంబర్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి, అదే ఐడెంటిఫికేషన్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Fifth question, unlike identify the set. అంటే అన్లైక్ ఉన్న fraction అనేది ఐడెంటిఫికేషన్ చేయాలి. అన్లైక్ మీన్స్ ఏంటంటే proper fractions లాగే ఉంటుంది. ఓకేనా? Sixth question, which of the following is equivalent fraction? అంటే 3/4కి ఈక్వివాలెంట్ fraction అనేది ఫైండ్ అవుట్ చేయండి. మీకు ఇన్ కేస్ ఇవి ఫైండ్ అవుట్ చేయడం రాకపోతే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అర్థమైంది కదా fractions అంటే ఏంటి, fractions types అంటే ఏంటి. నేను చాలా ప్రతిదీ కూడా అంటే వీడియో లెందీగా కాకుండా నేను కొంచెం కొంచెం టాపిక్స్ తీసుకొని మీకు ఫస్ట్ ఆ కాన్సెప్ట్ క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్తాను. ఎందుకంటే ఒకసారి మీకు అన్నీ చెప్పాను అనుకో మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో అందుకనే నేను కొంచెం కొంచెంగానే చెప్తున్నాను, అదొకటి మైండ్లో పెట్టుకోండి. వన్ మోర్ ఏంటంటే మీరు ప్రతిదీ కూడా వీడియో చూసిన తర్వాత ప్రాక్టీస్ అయితే చేయండి. మీకు ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఏమైనా అర్థం కాకపోయినా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే కదా ఈరోజు వీడియో. వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే మీకు నచ్చితే కనుక ఒక లైక్ అన్నది చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఏంటంటే మీకు లాంటి వాళ్ళకి ఎంతమందికి అయితే యూజ్ ఉందో మన ఈ లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు దీన్ని షేర్ చేస్తారన్నమాట. లైక్ ఎంతమందికి ఈ నీడ్ ఉందో వాళ్ళందరికీ ఇది షేర్ చేస్తారు ఈ లైక్స్ వల్ల. సో మీకు నచ్చితే కనుక ఒక లైక్ అన్నది చేయండి. అర్థమైంది కదండి ఈరోజు క్లాసు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, కొలీగ్స్ కానీ Navodaya ఎగ్జామ్కి ఎవరైనా ప్రిపేర్ అవుతే మీకు నచ్చితే కనుక నా ఛానల్ దయచేసి వాళ్ళకి సజెస్ట్ అన్నది చేయండి. ఓకేనా? Thank you. Thank you for watching.